త్రిమూర్తి నగర్ గిరిజనులపై దౌర్జన్యం, రెడ్డివారిపల్లి పంచాయతీలో టిడిపి నాయకుల తీరుపై సిపిఎం నిరసన. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు రెడ్డివారిపల్లి పంచాయతీ పరిధిలోని త్రిమూర్తి నగర్లో గిరిజనులకు కేటాయించిన ఇళ్ల స్థలాలను టిడిపి నాయకులు దౌర్జన్యంగా ఆక్రమించడంతో ఉద్రిక్తత నెలకొంది. గిరిజనులు సాగు చేస్తున్న చెట్లను అప్రజాస్వామికంగా తొలగించడాన్ని నిరసిస్తూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రైల్వే కోడూరు ఎంఆర్ఓ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కమిటీ సభ్యుడు సిహెచ్ చంద్రశేఖర్ మాట్లాడుతూ గిరిజనుల హక్కులను హరించే ప్రవర్తనను సహించేది లేదు. ప్రభుత్వమే కేటాయించిన స్థలాల్లో గిరిజనులు నివసిస్తూ జీవనం సాగిస్తుంటే ఆ స్థలాలపై దౌర్జన్యం సాగించడం గగనం కలిగించే విషయం అని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే బాధ్యత వహించి బాధితులకు న్యాయం చేయాలని, బాధ్యులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చంద్రశేఖర్ డిమాండ్ చేశారు. సిపిఎం నాయకుల నిరసనతో అధికారులు స్పందించేలా చేసి గిరిజనుల హక్కులను కాపాడాలన్నదే ఈ ఉద్యమ లక్ష్యమని తెలిపారు.
రైల్వే కోడూరు మండలంలో రెడ్డివారిపల్లి పంచాయతీలో త్రిమూర్తి నగర్ గిరిజనులకు గత ఇరవై ఐదు సంవత్సరాలుగా అక్కడ తమ కొనుక్కున్న స్థలములో నివాసం ఉన్నారు ఏడు కుటుంబాలు. మరికొంతమందికి ఇళ్ల స్థలాలు లేక ఆ ప్రాంతం ఖాళీ ప్లేసులో వాళ్ళు మామిడి చెట్లు, టెంకాయ చెట్లు, జామ చెట్లు, నిమ్మ చెట్లు, అనేకమైనటువంటి చెట్లు వేసుకొని సా టేకు చెట్లు వేసుకొని సాగు చేసుకుంటా ఉంటే మొన్న ఈ మధ్య నాలుగు రోజుల క్రితం ఇక్కడ ఉన్నటువంటి టీడీపీ పార్టీ అధికార పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు అగ్రవర్ణాల వారు దౌర్జన్యంగా వీళ్ళు పనులకు పోయినప్పుడు గిరిజనులు దౌర్జన్యంగా ఆ చెట్లను తొలగించారు, ఎటువంటి నోటీస్ లేకుండా. ఇది చాలా దుర్మార్గం. ఐదు వందల డెబ్బై మూడు సర్వే నెంబరు, ఆ సర్వే నెంబర్లు వీళ్ళు కొనుగోలు చేస్తున్నారు. నూట ఐదు ఇంటూ నూట ఐదు పొడవు ఎడల్పు యాభై ఇంటూ ముప్పై అడుగులని రెండు ప్లాట్లుగా కొనుగోలు చేస్తుంటే దాంట్లో కొంత ఇల్లు కట్టుకొని కొంత ఖాళీ ప్లేస్ ఉంటే ఈరోజు రియల్ ఎస్టేట్లు అక్కడ ఉన్నటువంటి బ్రిడ్జి పడిన తర్వాత రెడ్డివారిపల్లి వాల్యుయేషన్ వచ్చిందని వీళ్ళు రియల్ ఎస్టేట్ వాళ్ళు ఈరోజు అక్కడ ఉన్నటువంటి శ్రీనివాసులటువంటి దర్శి శేషయ్య కుమారుడు శ్రీనివాసులు అతను కొంతమంది రౌడీలు తీసుకొచ్చి దౌర్జన్యంగా వచ్చారు. అడ్డు వచ్చినటువంటి ఆడవాళ్ళు కూడా నానాబూతులు తిడుతూ మీరు ఆక్రమించుకున్నారనేటువంటి అబద్ధం మాట్లాడి చేశారు. కాబట్టి వీళ్ళపైన వెంటనే విచారించాలి, సర్వే చేయాలి. ఆ చేసిన దానికి లక్షల రూపాయల నష్టం జరిగింది, దాన్ని డబ్బులు కట్టించాలి, వాళ్ళపైన ఎస్సీ ఎస్టీ కేసులు నమోదు చేయాలని చెప్పని సిపిఎం పార్టీ ఈరోజు డిమాండ్ చేస్తుంది. ఇంతవరకు రెవెన్యూ వాళ్ళు అక్కడ ఏరును ఆక్రమిస్తూ ఉంటే ఎందుకు ప్లాట్లు వేస్తూ ఉంటే ఆ నీళ్లు రేపు వర వరదలు వస్తే ఇండ్లు కూడా కొట్టకపోతాయి. మరి ఏరును ఆక్రమిస్తూ ఉంటే గుజ్జ నదిని ఎందుకు ప్లాట్లు వేస్తూ ఉంటే ఎందుకు వీళ్ళు అడ్డుకోలేదని చెప్పి రెవెన్యూ వాళ్ళని అడుగుతూ ఉన్నాం. అందుకని ఈరోజు నిరసన తెలియజేస్తూ సిపిఎం ఆధ్వర్యంలో వీళ్ళకి న్యాయం జరగకపోతే పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ ఉన్నాం. సి చంద్రశేఖర్, సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు.